Welcome to Amaravati Galam. నేను మీ వరప్రసాద్. ఈ రోజున గుంటూరు జిల్లా పొన్నూరు పట్టణంలో అయితే ఒక పసుపు పండుగ జరుగుతుంది. ఏదైతే కూటమి బలపరిచిన అభ్యర్థి dhulipalla narendra kumar ఏడోసారి తన Nomination దాఖలు చేయనున్నారు. ఈ నేపథ్యంలో పొన్నూరు మండలం చింతలపూడిలోని ఆయన స్వగృహం కూడా dhulipalla narendra kumar అయితే Nomination కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. ఆ ర్యాలీ కార్యక్రమం కొద్దిసేపట్లో ప్రారంభమవుతుంది. అసలు పొన్నూరు నియోజకవర్గం అంటే గుర్తొచ్చే పేరు ధూళిపాళ్ల. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో పదిహేను సార్లు ఎన్నికలు జరిగితే ఏడు సార్లు తెలుగుదేశం జెండాను రెపరెపలాడించి విజయ పతాకాన్ని ఎగరవేసిన కుటుంబం ధూళిపాళ్ల కుటుంబం. స్వర్గీయ ధూళిపాళ్ల వీరయ్య చౌదరి రెండు సార్లు ఇదే నియోజకవర్గం నుంచి గెలిచి దివంగత మాజీ ముఖ్యమంత్రి, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు అయినటువంటి నందమూరి తారక రామారావు క్యాబినెట్లో మంత్రిగా కూడా పనిచేశారు. అయితే ఆయన హఠాన్మరణం అనంతరం కూడా ఆయన వారసుడు dhulipalla narendra kumar రాజకీయ రంగ ప్రవేశం చేసి వరుసగా ఇదే నియోజకవర్గంలో ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, విభజిత ఆంధ్రప్రదేశ్లోని శాసనసభలలో dhulipalla narendra kumar చేసిన ప్రసంగాన్ని చూసిన వారందరూ ఆయన్ని ముద్దుగా అసెంబ్లీ టైగర్ అని పిలుస్తారు. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా భావించే నరేంద్ర కుమార్ నియోజకవర్గంలో సుపరిపాలన అందించి తనదైన ముద్రను వేసుకున్నారు. ప్రజా సమస్యల పరిష్కారం, నియోజకవర్గ అభివృద్ధి విషయంలో ఆయనకు సహకరించిన వ్యక్తులు, తనకు మద్దతు పలకని ప్రాంతాలకు కూడా సముచిత గౌరవం కల్పిస్తూ ఆయా ప్రాంతాల అభివృద్ధి కృషి చేస్తూ ఎన్నికలప్పుడు మాత్రమే రాజకీయాలు తప్ప అభివృద్ధి చేసే విషయంలో, సంక్షేమ పథకాల ఫలాలు అందించే అంశంలో తమకు అందరూ సమానమేనంటూ ఆయన వ్యవహరించే విధానం ప్రత్యర్థ పార్టీలో కూడా ఆయనకు అభిమానులు సంపాదించి పెట్టింది. ఏడు సార్లు తెలుగుదేశం పార్టీ జెండాను పొన్నూరు నియోజకవర్గంలో రెపరెపలాడించిన ధూళిపాళ్ల కుటుంబం నుంచి నేడు ఏడవసారి dhulipalla narendra kumar పొన్నూరు నియోజకవర్గ కూటమి అభ్యర్థిగా నేడు నామినేషన్లు దాఖలు చేస్తున్నారు. ప్రస్తుతం ఇప్పుడు మనం చూడొచ్చు, పొన్నూరు మండలంలోని చింతలపూడిలోని ఆయన స్వగృహం నుండి కూడా నరేంద్ర కుమార్ అశేష జనవాహినితో కలిసి కూడా Nomination కార్యక్రమానికి అయితే ఆయన బయలుదేరారు. ఆయన ఆయన ఇప్పుడే ప్రచార అదే సంబంధించి ఆ Nomination కార్యక్రమం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఆ ప్రత్యేక వాహనం పైన కూడా ఆయన బయలుదేరారు. ఆయన వెంట తెలుగుదేశం పార్టీలో అంటే ఏళ్ల తరబడి పనిచేస్తున్నటువంటి సీనియర్ నాయకులు ఉన్నారు. అదేవిధంగా ఆయన సతీమణి ధూళిపాళ జ్యోతిర్మయి, వాళ్ళ కుమార్తె వీరవైష్ణవి, అదేవిధంగా కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు. ఆయన వాహనానికి ఎదురు కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఉదయం తెల్లవారు జాము నుంచే కూడా గుంటూరు జిల్లా వ్యాప్తంగా ధూళిపాళ్ల అభిమానులు అయితే అందరూ కూడా చింతలపూడి వైపు క్యూ కట్టారు. రహదారులన్నీ కూడా కిక్కిరిసిపోయి అందరూ కూడా ఆహా ధూళిపాళ్ల, ఓహో ధూళిపాళ్లను అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు. ఈ క్రమంలో మొత్తం రహదారులన్నీ కూడా వారి కార్యకర్తల నినాదాలతో అయితే మారుమోగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడ చూసినా తెలుగుదేశం పార్టీ జెండాలు, తెల్లటి జనసేన పార్టీ జెండాలు, కాషాయం రంగులో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ జెండాలు అయితే రెపరెపలాడుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ ఇప్పుడు రానున్న సార్వత్రిక ఎన్నికల్లో dhulipalla narendra kumar విజయబావుట ఎగరవేస్తాడు. నిజంగా ఈ రోజున జరుగుతున్నటువంటి ఈ జన జాతరే అందుకు నిదర్శనం అని కూడా ఇక్కడికి విచ్చేసే వాళ్ళు అయితే చెప్తున్నారు. అయితే మొత్తం మీద అయితే ఇప్పుడే చింతలపూడి గ్రామం నుంచి కూడా ఆయన Nomination ర్యాలీ కార్యక్రమం అయితే ప్రారంభమైంది. అయితే ఈ Nomination ర్యాలీ చింతలపూడి గ్రామం నుంచి కూడా జీబీసీ రహదారి వెంబడి ఐలాండ్ సెంటర్కు చేరుకుంటుంది. ఐలాండ్ సెంటర్ చేరుకున్న అనంతరం కూడా dhulipalla narendra kumar కొద్ది సమయం ప్రజల్ని ఉద్దేశించి ప్రసంగిస్తారు. అనంతరం తోటముగుడి మార్గం తోటముగుడి మీదుగా గాంధీబొమ్మ సెంటర్, అదేవిధంగా తహసీల్ కార్యాలయం దాటుకుని కూడా మున్సిపల్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసినటువంటి ఎవరైతే ఆర్ఓ ఉన్నారో అక్కడ ఆయన కూడా తన Nomination అయితే దాఖలు చేయనున్నారు. మొత్తానికైతే పొన్నూరు నియోజకవర్గం అయితే ఈ రోజున మొత్తం పసుపు మయమైంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Amaravati Galam. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, పొన్నూరు నియోజకవర్గం చింతలపూడి గ్రామం నుంచి.
అన్ని డబ్బులు ఉండాలంటే అది కేవలం ఒక తెలుగుదేశం దేశం పార్టీ.